బాలబాలికలంతా వేసవి క్రీడా శిక్షణ శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలి. D.Y.S.O. ఎం పరంధామ రెడ్డి. జిల్లా స్పోర్ట్ అథారిటీ ఆధ్వర్యంలో త్రీ ఇంక్లైన్లోని తెలంగాణ క్రీడా మైదానం ఏర్పాటు చేసిన రెజ్లింగ్ వేసవి శిక్షణ శిబిరాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారి పరంధామ రెడ్డి ప్రారంభించారు. ఈ శిక్షణ శిబిరంలో కొత్తగూడెంలో పలు ప్రాంతాల నుండి యాభై మంది బాలబాలికలు పాల్గొనగా, ఈ సందర్భంగా పరంధామ రెడ్డి మాట్లాడుతూ.
ఈరోజు మనం వేసవి క్రీడా శిక్షణ శిబిరాల్లో భాగంగా రెజ్లింగ్ అసోసియేషన్ వారు ఈ కొత్తగూడెం త్రీ ఇంక్లైన్లో నిర్వహిస్తున్నటువంటి రెజ్లింగ్ క్రీడా శిక్షణ శిబిరానికి ఈరోజు రావడం జరిగింది. వీరు నిన్నటి నుంచి కూడా ఈ క్రీడా శిక్షణ శిబిరాన్ని ప్రారంభించి క్రీడాకారులకి శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. ఇప్పుడు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు పద్నాలుగు క్యాంపులను ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో అథ్లెటిక్స్, టెన్నిస్, వాలీబాలు, ఫుట్బాలు ఇట్లా మొదలైన క్రీడలన్నీ కూడా కలిపి పదకొ పదమూడు క్యాంపులుగా మనం ఇక్కడ ఈ జిల్లాలో నిర్వహించుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఈ రెజ్లింగ్ అసోసియేషన్ వారు సమ్మర్లో విద్యార్థుల్ని క్రీడాకారులుగా తీర్చిదిద్దడానికి వీళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. దానికి క్రీడా శాఖ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా మనం నిత్యం శిక్షణ ఇచ్చినట్లయితే సమ్మర్ తర్వాత కూడా మంచి క్రీడాకారులుగా తయారవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ దిశలో పయనించాలని మనం కోరుకుంటున్నాము. క్రీడాకారులందరూ కూడా ఈ శిక్షణా శిబిరాలన్నీ కూడా సమ్మర్లో ఉపయోగించుకున్నట్లయితే వారి యొక్క ప్రతిభని నిరూపించుకోవడానికి చక్కటి ప్లాట్ఫామ్స్గా ఇవి తోడ్పడతాయి. భవిష్యత్తులో మరిన్ని క్రీడా కార్యక్రమంలో పాల్గొనాలంటే వాళ్ళ టాలెంట్ని ఈ శిక్షణా శిబిరాల ద్వారా వాళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మన శిక్షణా శిబిరాలన్నింటినీ కూడా ఈ విద్యార్థులందరూ కూడా ఈ సమ్మర్లో ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ మంచి శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి రెజ్లింగ్ అసోసియేషన్ కాశీ హుస్సేన్ గారికి, వారి టీం అందరికీ కూడా జిల్లా క్రీడా శాఖ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.